Icon star Allu Arjun చుట్టూ బిగుసుకున్న వివాదాలు రోజురోజుకు తీవ్ర రూపాన్ని దాల్చుతూ వస్తున్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన అసెంబ్లీలో ప్రస్తావనకు వచ్చిన తర్వాత ఈ వ్యవహారం మొత్తం రోజుకో మలుపు తిరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, చంద్రాయనగుట్ట శాసనసభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ సహా పలువురు సభ్యులు ఈ తొక్కిసలాట ఉదాంతంపై ఘాటుగా స్పందించారు. అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడంతో ఈ వివాదం కాస్త ముదిరినట్లయింది. అనుమతి లేకుండా బాధ్యత రహితంగా పుష్ప 2 ప్రీమియర్ షో చూడటానికి తాను సంధ్యా థియేటర్కు వెళ్ళననడం సరికాదని, అది తప్పుడు సమాచారం అంటూ చెప్పుకొచ్చారు అల్లు అర్జున్. దీన్ని ఒక యాక్సిడెంట్ గా తీసుకోవాలంటూ అభ్యర్థించారు. ఇందులో ఎవరి తప్పు లేదని చెప్పారు. సంధ్యా థియేటర్ వద్ద రోడ్ షో చేయలేదని, పోలీసుల డైరెక్షన్లోనే థియేటర్కు వెళ్లానని అన్నారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట కేసులో ప్రముఖ హీరో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. ఉదయం 11 గంటలకు విచారణకు రావాలంటూ పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చారు. అయితే ఈ నోటీసులపై తన లీగల్ టీంతో అల్లు అర్జున్ అత్యవసరంగా సమావేశమయ్యారు. విచారణ సమయంలో పోలీసులు అడగబోయే ప్రశ్నలపై ఎలా స్పందించాలనే విషయంపై అర్ధరాత్రి వరకు సుదీర్ఘంగా చర్చించినట్లు తెలుస్తుంది. హైకోర్టు మధ్యంతర బెయిల్పై ఉన్న సినీ నటుడు అల్లు అర్జున్ ను పోలీసులు మరోసారి విచారణకు పిలిచారు. ఈ మేరకు విచారణకు హాజరు కావాలని చిక్కడపల్లి పోలీసులు నోటీసు ఇచ్చారు. తొక్కిసలాట ఘటనపై ఆయన్ను ప్రశ్నించారు. కాగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ కేసులో మొత్తం 18 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. వారిలో పలువురిని అరెస్ట్ చేశారు. కాగా బన్నీ విచారణకు హాజరు కానున్న నేపథ్యంలో పోలీసులు మళ్లీ అరెస్ట్ చేస్తారేమోనని ఆయన అభిమానులు భయపడుతున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.